హాయ్ ఎవ్రీబడి, నేను మీ శర్వాణిమూర్తి. మీ అందరికీ కూడా చాలాసార్లు చెప్తున్నాను, షుగర్ని మనం ఒక వ్యాధిలా చూడొద్దు. షుగర్ అనేది మీ శరీరంలో ఒక హార్మోన్ డెఫిషియన్సీ మాత్రమే. ఎన్నో రకాల హార్మోన్స్ మనుషుల్లో పుట్టిన దగ్గర నుంచి చివరి దాకా తగ్గుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. అలాగే షుగర్ను కూడా మనం మందులు లేకుండా మన న్యాచురల్గా మనం తినే ఆహారంలో కానీ చేసే వ్యాయామంతో కానీ షుగర్ని పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది గత 10-15 సంవత్సరాల నుంచి మేము చాలామంది పేషెంట్కి చెప్తూ వస్తున్నాం. దాన్ని ఆచరిస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్సులిన్ లేకుండా మందులు తగ్గించుకుంటూ షుగర్ని కంట్రోల్లో ఉంచుకున్నారు. ఇప్పుడు కొత్తగా మీ అందరి కోసం ఒక రైస్ తీసుకొచ్చాం. ఆ రైస్ ఏంటంటే, ఎందుకంటే చాలామందికి అన్నం తినకుండా ఉండలేరు. ఎన్ని రకాల మనం ఆహార పద్ధతులు మార్పు చేసుకోమని చెప్పినా కూడా అన్నీ చేసుకుంటూ చివరిగా మజ్జిగన్నం అయినా తినాలి, పెరుగుతూ అయినా అన్నం తినాలన్న చాలామంది ఆ మనసులోంచి ఆ భావన పోవట్లేదు. వారందరికీ అనుగుణంగా షుగర్ని కంట్రోల్ చేసుకోవడానికి లో గ్లైసిమిక్స్ ఇండెక్స్, అంటే క్వినోవా కంటా కూడా గ్లైసిమిక్స్ ఇండెక్స్ తక్కువ ఉన్న ఒక రైస్ని తీసుకురావడం జరిగింది. అదే భావన డైట్ రైస్. మీ అందరి దృష్టికి తీసుకొస్తున్న ఇదే భావన డైట్ రైస్. దీంట్లో లో గ్లైసిమిక్స్ ఇండెక్స్ వచ్చి దీంట్లో 51.5 ఉంది. అలాగే హై ప్రోటీన్ ఉంది. సో మీ అందరికీ ఇది తీసుకున్న వెంటనే వితిన్ 2-3 డేస్లోనే షుగర్ నార్మల్గా రావడం జరుగుతుంది. కాబట్టి షుగర్ని గ్లైసిమిక్స్ ఇండెక్స్ ద్వారా మనం షుగర్ వాల్యూస్ని తగ్గించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ రైస్ని మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది 5 kgs pack, 2 kgs pack, 10 kgs ప్యాక్లో కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. కావున షుగర్ అనే దాన్ని, వ్యాధి అనేది మనసులో తీసేయండి. షుగర్ అనేది ప్యూర్లీ దాని కంట్రోల్ మన చేతుల్లోనే ఉంది. మనమే షుగర్ని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా దైనందిన కార్యక్రమాల్లో మనం చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయొచ్చు అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ, ఎల్లప్పుడూ మీకు షుగర్ వ్యాధికి సంబంధించి ఎటువంటి వ్యాధి లేదు, మీ నివారణే ముఖ్యం అనే ఉద్దేశంతో, షుగర్ని కంట్రోల్ చేసే ఉద్దేశంతో ముందుకు వచ్చే మీ శర్వాణిమూర్తి. వాచ్ చేస్తూ ఉండండి Abhi Sri Channel. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.